Hi friends, welcome to Tech Trader Telugu. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Let's watch.
Guntur Kaaram cinema తర్వాత త్రివిక్రమ్ సినిమా ఐకాన్ స్టార్ Allu Arjun తో సినిమా చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాని అధికారికంగా ప్రకటించారు. అయితే ఈ సినిమా మూవీ అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా ఈ ఏడాది దసరాకి అధికారికంగా స్టార్ట్ చేసి షూటింగ్ను మొదలుపెట్టే ఆలోచనలో మేకర్స్ ఉన్నారని తెలుస్తుంది. కాగా ఈ సినిమాలో Allu Arjun చాలా ఇంటెన్స్ క్యారెక్టర్లో కనిపించబోతున్నాడని, ముఖ్యంగా బన్నీ క్యారెక్టర్లో సాలిడ్ వేరియేషన్స్ ఉంటాయని, అందుకే మొత్తం సినిమాలోనే బన్నీ క్యారెక్టరే మెయిన్ హైలైట్గా ఉంటుందని తెలుస్తుంది. కాగా జులై సన్ ఆఫ్ సత్యమూర్తి మరియు అలా వైకుంఠపురంలో వంటి సూపర్ హిట్ తర్వాత Allu Arjun త్రివిక్రమ్ మరోసారి జతకట్టారు. ఇక ఈ సినిమాని మూడు వందల కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారంట. మొత్తానికి తమ నాలుగో చిత్రాన్ని త్రివిక్రమ్ బన్నీ చాలా గ్రాండ్గా ప్లాన్ చేశారు. హారికాని హాసిని క్రియేషన్స్ మరియు గీతా ఆర్ట్స్తో కలిసి ఈ భారీ బడ్జెట్ చిత్రాన్ని నిర్మించనున్నారు. ఈ సినిమాకి సంగీత దర్శకుడు తమన్ సంగీతం అందిస్తున్నారు.